హాయ్ వివర్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. టుడే మన వీడియో ఆ, చాలామంది నాకు కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారండి. ఆ, వాటన్నిటికి కూడా ఈ వీడియోలో రిప్లై ఇస్తాను. ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి రిప్లై ఇవ్వలేను కదా, నాకు కూడా చాలా పనులు ఉంటాయి. అదే పనిగా ఒక వీడియో కూడా తీసి నేనైతే పెట్టలేను. అప్పటికి వ్యూస్ వస్తాయని చెప్పేసి కొన్ని కొన్ని అయితే చెప్తున్నాను, కొన్ని కొన్ని అయితే ఇలా లాంగ్ వీడియో తీద్దాము అని క్వశ్చన్స్ అన్నీ కూడా రాసి పెట్టుకున్నాను. ఆ, ఇప్పుడైతే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో కింద లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్ అండి. అలాగే హైప్కి కొన్ని పాయింట్స్ కూడా ఇవ్వండి, సరేనా? Bye bye. అక్క మీరు ఏం జాబ్ చేస్తారు అని అడిగారు. నేను ఏ జాబ్ చేయను, నాకు ఒక చిన్న బాబు ఉన్నాడు. ఆ బాబుని చూసుకుంటూ ఇంట్లోనే ఉంటాను. నేను నా పెళ్ళైన కొత్తల్లో అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అది కూడా మా హస్బెండ్ చెప్పి నన్ను ఒప్పించి యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయించారు. అప్పటి నుండి కూడా నేను యూట్యూబ్ అయితే చేసుకుంటున్నాను. బట్ అందులో అయితే నాకు ఇంతవరకు ఒక్క రూపాయి కూడా రాలేదండి. ప్రజెంట్ నేనైతే కంటిన్యూ చేస్తూ ఉన్నాను యూట్యూబ్ చేయడం. మీ పేరు ఏమిటి? నా పేరు వచ్చేసి పద్మావతి. మా హస్బెండ్ పేరు శ్రీకాంత్, రెడ్డి శ్రీకాంత్. అలాగే మా బాబు పేరు ధీరజ్. అందరినీ మీరు నా పేరే అడిగారు, కానీ నేనైతే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి పేర్లు కూడా చెప్పేశాను. అంతేనండి. ఇంకా మన ఛానల్ నేమ్ వచ్చేసి పద్దుశ్రీ బ్లాగ్స్. ప్రతి ఒక్కరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. మీకు ఎంతమంది పిల్లలు? నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను. ఫస్ట్ నాకు టూ అబోషన్స్ అయ్యాయి. తర్వాత వచ్చేసి ఒక బాబు పుట్టి సెవెన్ మంత్లో అంటే అబార్షన్ లాగా అయిపోయింది అది. ఆ బాబు కూడా చనిపోయాడు. తర్వాత మళ్ళీ నాకు ఇంకొక బాబు పుట్టాడండి. అంతే. ఇంకా మీ వయసు ఎంత అక్క అని ఒకరైతే కామెంట్ చేశారు. నా వయసు చెప్పచ్చో చెప్పకూడదు, బట్ కానీ నేను పుట్టిన ఇయర్ చెప్తానండి. నేను రెండు వేల నాలుగులో అయితే పుట్టాను. దాన్ని బట్టి మీరు లెక్క వేసుకోండి ఎంత నా వయసు అన్నది. మీరు ఆ నెంబర్ వచ్చేసి కామెంట్ చేయండి, చూద్దాం. ఇంకా అలాగే అక్క మీరు ఎంతవరకు చదువుకున్నారు అని అడిగారు. ఇంటర్ కంప్లీట్ అయిపోయింది. అంటే మనకు మేలో అలా సెలవులు అయితే ఇస్తారు కదా, ఇంకా జూన్ జూలై ఆగస్టులో అయితే మా మ్యారేజ్ అయితే అయిపోయింది. ఇంకా అలా నేను చదువు అనేది ఆపేశాను. ఇంకా ఫ్యామిలీ, ఇంకా పిల్లలు, ఇలానే ఈ ఫోర్ ఇయర్స్ అయితే జరిగిపోయింది. ఇంకొక ఫన్నీస్ట్ క్వశ్చన్, అసలు ఈ క్వశ్చన్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అక్క మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని అడిగారు. నాది వచ్చేసి అరేంజ్ మ్యారేజ్ అండి. మా హస్బెండ్ వచ్చేసి సొంతం మా నాన్న వాళ్ళ అక్క కొడుకండి. నాకు వచ్చేసి తను మేనమామ వరస అండి. ఇంకా తనకైతే ఇచ్చి నన్ను పెళ్ళి అయితే చేశారు.
ఇట్లాంటి క్వశ్చన్స్ మళ్ళీ అడగకండి. అక్క మీ బాబుకు ఎన్ని మంత్స్ అని ఒకరైతే కామెంట్ చేశారు. మా బాబుకు వచ్చేసి ఇప్పుడు పదహారు నెలలు అండి. అంటే సంవత్సరం మీద మూడు నెలలు అయితే జరిగింది, అంతేనండి. అక్క మీకు రెడ్డమ్మకి ఏంటి సంబంధం అని అడిగారు. రెడ్డమ్మ తల్లి అంటే నాకు నిజంగా చాలా ఇష్టం. నేను ఏ దేవతని కానీ ఏ దేవుణ్ణి కానీ ఎప్పుడూ నమ్మను, బట్ రెడ్డమ్మని చాలా బాగా నమ్ముతాను. నేను చాలాసార్లు ఏదైనా నాకు సమస్య వచ్చినా ఫస్ట్ నేను రెడ్డమ్మ తల్లినే మొక్కుకుంటాను. నేను అడిగిన ఇప్పుడు ఈరోజు మొక్కున్నాను, రేపటి కల్లా ఖచ్చితంగా జరిగిపోతుంది, అంత నమ్మకము ఆ రెడ్డమ్మ అంటే నాకు. నాకు టూ అబార్షన్స్ అయ్యాయని చెప్పాను కదా, తర్వాత ఒక నార్మల్ డెలివరీ, తర్వాత ఆ బాబు కూడా చనిపోయాడు. తర్వాత వచ్చేసి ధీరజ్ పుట్టాడు. నేను అప్పుడు రెడ్డమ్మ దగ్గరికి వెళ్ళి పసుపు తాగాను. ధీరజ్ అయితే చాలా హెల్తీగా చాలా బాగున్నాడు. అందుకే నాకు రెడ్డమ్మ అంటే చాలా ఇష్టం, మా అమ్మ లాంటిది రెడ్డమ్మ అంటే. అక్క మీ ఊరు ఎక్కడా అని కామెంట్ అయితే వచ్చింది. నాకు రెండు ఊర్లు ఉన్నాయి. నాకే కాదు ప్రతి ఒక్క ఆడపిల్లకి రెండు ఊర్లు అయితే ఉంటాయి. ఒకటి అమ్మగారు ఊరు, ఇంకోటి అత్తగారు ఊరు. మా అమ్మగారు ఊరు వచ్చేసి మంగంపేట మైన్స్ అంటారు కదా, అక్కడ నుండి ఒక ఫైవ్ కిలోమీటర్స్ లోపలికి వస్తే మా అమ్మ వాళ్ళ ఊరైతే వస్తుంది. ఇంకా మా అత్త వాళ్ళ ఊరు వచ్చేసి శాన్పై నుండి పల్లెల మీద సుండుపల్లికి వెళ్తే అక్కడ నుంచి ఒక కిలోమీటర్ వస్తే మా అత్త వాళ్ళ ఊరైతే వస్తుంది. అమ్మ వాళ్ళ ఊరి పేరు వచ్చేసి కడియార్పల్లి, అత్త వాళ్ళ ఊరి పేరు వచ్చేసి బండకాడిడిపల్లి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అఫ్ కోర్స్ నా ఫ్యామిలీలో చాలామంది నా యూట్యూబ్ ఛానల్ అనేది ఫాలో అవుతూ ఉన్నారు, వాళ్ళకైతే మా అడ్రస్ తెలిసే ఉంటుంది. ఈ క్వశ్చన్ నన్ను చాలాసార్లు అడుగుతూనే ఉన్నారు, నువ్వు యూట్యూబ్ చేస్తే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేకపోతే మీ ఊర్లో వాళ్ళు కానీ నిన్నేమి అనరా అని ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. నన్ను అనాలి అని ఫిక్స్ అయితే వాళ్ళు నేను ఎలా ఉన్నా అంటారు, మంచిగా ఉన్నా అంటారు, చెడ్డగా ఉన్నా అంటారు, నేను బాగుపడతా ఉన్నా అంటారు, చెడిపోయినా అంటారు. అంటే వాళ్ళు అనాలి అని ఫిక్స్ అయ్యారు. అలాంటప్పుడు వాళ్ళ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఆకలేస్తే నేనే కదా అన్నం తినేది, ఎవరన్నా నాకు తినిపిస్తారా, నా కడుపు నింపుతారా? లేదు కదండి. వాళ్ళ మాటలు నేను ఒక్కొక్కసారి పట్టించుకుంటాను, ఒక్కొక్కసారి బాధపడతాను, ఒక్కొక్కసారి అస్సలు చూసారా నా ఇంటికిలో ఒకలాంటి వాళ్ళు అని చెప్పేసి బాగా సురుగ్గా లాగి పక్కనైతే పడేస్తాను. అక్క మీరు గుండు ఎందుకు ఇచ్చారు అని అడిగారండి. నేను గుండు ఎందుకు ఇచ్చానంటే పిల్లలు పుట్టిన తర్వాత తల్లిదండ్రులుగా మనం పుట్టింటికలు ఇస్తే ఆ పిల్లలకి చాలా మంచిదని పెద్దవాళ్ళు అయితే చెప్తూ ఉంటారు. కొంతమంది ఇవ్వరు, పైగా ఇవ్వకపోక కొన్ని కొన్ని మాటలైతే అంటూ ఉంటారండి. గుండు ఆడవాళ్ళు గుండు చేసుకుంటే మగవాళ్ళు చూడకూడదనేసి, ఇంకా గుండు చేపించుకుంటే వాళ్ళ హస్బెండ్కి వాళ్ళ మీద ఇంట్రెస్ట్ పోతుందనేసి ఇలా చాలా మాటలైతే విన్నాను నేను. నేనైతే అవేం పట్టించుకోలేదు. నా బా మా బాబు హెల్తీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అంతకుమించి నాకైతే ఏది వద్దు అనుకొని ఎంటుకలైతే ఇచ్చేసాను. అంతే కదా, మీరైతే ఏం చేస్తారు? ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఇంకా ఏదైనా మీకు డౌట్లు ఉన్నాయా? కామెంట్ అయితే చేయండి. వీడియో ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. కింద హైప్ అని ఉంటుంది, లైక్ చేసి కొన్ని పాయింట్స్ అయితే ఇవ్వండి. ఈ వీడియోకి ఒక పదివేల వ్యూస్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరూ లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.